yoga గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. yoga అనేది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సును పెంపొందించే ఒక పురాతన సాధన. ఇది శ్వాస నియంత్రణ, ధ్యానం మరియు శరీరానికి మంచి వ్యాయామాలను కలిగి ఉంటుంది. yoga ద్వారా మనం శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని పొందవచ్చు, ఒత్తిడిని తగ్గించుకోవచ్చు, శ్రేయస్సును పెంపొందించవచ్చు మరియు మనస్సును ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. yoga అనేది కేవలం ఒక వ్యాయామం కాదు, ఇది ఒక జీవనశైలి. yoga ద్వారా మనం మన శ్రేయస్సును పెంపొందించుకోవచ్చు మరియు ఒక ప్రశాంతమైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడపవచ్చు. ప్రతి సంవత్సరం జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ yoga దినోత్సవం జరుపుకుంటారు. ఈ రోజున యోగాను సాధన చేయడం ద్వారా మనకు కలిగే ప్రయోజనాలను తెలియజేయడానికి మరియు ప్రజలను yoga సాధన చేయడానికి ప్రోత్సహించడానికి ఈ రోజును జరుపుకుంటారు. yoga ప్రయోజనాలు. yoga చేయడం ద్వారా మన శరీరానికి మంచి ఆరోగ్యం వస్తుంది. మన కండరాలు, కీళ్లు మరియు ఎముకలు బలంగా ఉంటాయి. yoga మన మనస్సును ప్రశాంతపరుస్తుంది మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. yoga మన ఆత్మను ఆనందంతో నింపుతుంది మరియు మనకు ఒక కొత్త జీవితాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు, రోజులో కొంచెం సేపు అయినా yoga చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యము. సర్వేజన సుఖినోభవంతు.